ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ఆధ్వర్యంలో ఒంగోలు కార్పొరేషన్ పరిధిలోని డివిజన్లో డోర్ టు డోర్ క్యాంపెయిన్ నిర్వహించిన టీడీపీ శ్రేణులు. ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఇంటింటికి తిరిగి సహాయ చర్యల్లో పాల్గొన్నారు. ఒంగోలు సిటీ పట్టణ పార్టీ అధ్యక్షురాలు పెద్దిశెట్టి వరలక్ష్మి చంద్ర ఆధ్వర్యంలో డోర్ టు డోర్ క్యాంపెయిన్ నిర్వహించారు. మెంతా తుఫాన్ నేపథ్యంలో ఒంగోలు నగరంలో పర్యటించిన శాసనసభ్యుడు శ్రీ దామచర్ల జనార్దన్ ఆర్టీసీ బస్టాండ్ ప్రాంతం, సోనియా గాంధీ నగర్, శ్రీరామ్ కాలనీ, నేతాజీ నగర్, పోతురాజు కాలువ ప్రాంతాలను పర్యటించడం జరిగింది. సుజాత నగర్, సోనియా గాంధీ నగర్ ప్రాంతాల్లో జిల్లా ఎస్పీ రాజు మరియు ఒంగోలు నగర్ మేయర్ గంగాడ సుజాత, వడా చైర్మన్ షేక్ రియాజ్ తో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా శాసనసభ్యుడు దామచర్ల జనార్దన్ మాట్లాడుతూ తగ్గే వరకు అధికారులంతా అప్రమత్తంగా ఉండాలి, ఆస్తి ప్రాణ నష్టం జరగకుండా చర్యలు చేపట్టాలని కోరారు. సోనియా గాంధీ నగర్లో వరద ప్రవాహానికి పీటీసీ కార్యాలయం నుండి శ్రీరామ్ కాలనీ మీదుగా పోవుటకు జేసీబీలతో పూర్తిగా తొలగించడం జరిగింది. నేతాజీ నగర్లో ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించేలా చర్యలు తీసుకోవాలని అన్ని అధికారులకు ఆదేశించడం జరిగింది. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని అధికారులకు ఆదేశించారు. ప్రజలు అవసరమైతే తప్ప బయటకు రావద్దని, జాగ్రత్తగా ఉండాలని శాసనసభ్యుడు దామచర్ల జనార్దన్ సూచించారు.
కాలువ ఒకటే అవుట్ సైడ్ ఉంది సార్ కాలువ, అది చిన్న కాలువ అయిపోయింది సార్.
అవును
అది దానివల్ల ఏమైందంటే
కాదమ్మా, ఇప్పుడు జేసీబీ పెట్టి అవసరమైతే తీసుకుంటే ఓపెన్ చేస్తే మీ వాటర్ కూడా పోయేటట్టు
పోదు సార్. లేదు సార్, అది అక్కడి నుంచి పోయేది అది ఇంకా నేరో అయిపోయింది సార్. స్టార్టింగ్ లో ఉంటుంది సార్, చిన్న కాలువ ఉంటుంది సార్.
తీసేద్దాం. జేసీబీ పెట్టి మొత్తం
అవుట్ పోయేదానికి లేదు, ఓన్లీ రోడ్డు పోవాలి.
అనేది ఇప్పుడు ఈ వాటర్ కూడా పోవాలంటే టెంపరీగా ఓపెన్ చేసి రేపు మళ్ళీ మొత్తం నీట్గా చూసుకుంటే సరిపోతుంది కదా. లోపల కూడా ఓపెన్ చేద్దాం.
పోతుంటే ఓపెన్ చేస్తాం.
ఎటమ్మా, ఎటు వెళ్తున్నావు?
నుంచే పోదాం సార్.
ఆ వాటర్ పోవటానికి చూసుకోండి ఫస్ట్. అది చూసి జేసీబీ అటు రమ్మని చెప్పి అది ఓపెన్ చేయండి. ముందు ఆ వాటర్ అంతా కొట్టేయండి బయటికి. ఆ తర్వాత ఇక్కడ 2 పాయింట్లు ఓపెన్ చేయండి. ఇది కూడా అట్టే వెళ్ళేటట్టు ప్లాన్ చేసుకుంటే తర్వాత ఏం చేయాలనేది మళ్ళీ ప్లాన్ చేసుకోండి.
నేను అదే చెప్పింది, ఫస్ట్ మా వాటర్ పంపండి, తర్వాత మీరు కొట్టండి.
మీ వాటర్ పంపాలి. వాళ్ళ వాటర్ ఎక్కడ పోతే కర్నూలు రోడ్లు పోయేటట్టు చూసుకోవాలి.
బాగా డౌన్ సార్, చుట్టుపక్కలంతా పెరిగిపోయింది సార్. అందువలన మేము కూడా ఏం చేస్తున్నామంటే మాకు సోర్స్ లేక మోటార్ అంటే ఇక్కడ ఇది ఎట్లా ఉంటుందంటే సార్, ఇక్కడ కొంచెం పెద్దదే సార్ ట్రైన్ ఇక్కడంతా కూడా. ఇక్కడ నుంచి కరెక్ట్ గా మనకి ఒక మసీద్ గేట్ దగ్గరికి పోగానే అక్కడ నుంచి నేరో అయిపోతుంది సార్ బాగా. అది బాగా అది సార్ ఇక్కడ ఇక్కడ అక్కడ అంతా కూడా 1.5 ఫీట్ అట్లా ఉంటుంది సార్. అది అక్కడికి వెళ్ళేటప్పటికే 1 ఫీట్ కన్నా తక్కువ వచ్చింది సార్. అదంతా రోడ్డు మీదకి వచ్చింది
జాగ్రత్త.
సార్. అదైనా కూడా అది అది కొడితేనే ఇది పోయేదంత సోర్స్ ఉంటుంది సార్.
ఎస్పీ గారు అవ్వచ్చు.
ఇందాక బాగా దిగాడంట.
ఎక్కడ దిగేది?
పైన దిగలేదా?
ఆడ దగ్గర
నాకు ఇది చూసిన పెట్టి.
ఇయ్యా
ఇది కాదు, ఇందాక.
ఇదే అతను బాబు.
పోతాయి కానీ నీళ్ళన్నీ పోతాయి కానీ.
లోపల నుంచి వెళ్ళిపోవచ్చు, గోడలు గోడలు.
చూడు ఒకసారి.
వద్దామా? వద్దామా? ఇటు రామ్మా ఒకసారి తలుపు కాడికి రా, బయటికి రా, బయటికి రా. ఎట్లా ఉన్నావు? వానలకి ఎట్లా ఉన్న పరిస్థితి ఎట్లా ఉంది?
ఏమ్మా ఎట్టున్నా? ఎట్లా ఉన్నావు? ఎట్లా ఉన్నావు? బాగానే ఉన్నావా? కురుస్తుందా? ఉండగలవా?
ఇక్కడ ఉంటావా?
పత్తేసావా? ఉండగలవా? ఇక్కడ ఇబ్బంది ఏం లేదుగా? ఏమైనా ఇబ్బంది ఉంటే చెప్పు. మన ఎమ్మెల్యే జనార్దన్ రావు గారు పంపించారు, ఏదైనా ఇబ్బంది ఉంటే కనుక్కొని రమ్మని. నీకు ఏదైనా ఇబ్బంది అంటే వేరే చోట తీసుకెళ్ళి పెడతా. ఉండగలవా? జాగ్రత్త, ఏదైనా అవసరం అయితే చెప్పు.
విఆర్ఓ గారు ఈ ఏమన్నా కూడా తీసుకెళ్తే బెటర్, ఒక్కతే ఉంటుందా?
అమ్మాయి కూతురు ఉంది.
పట్టుకో విద్య.
మేడం గారిని పట్టుకో, నేను పట్టుకోమా.
గాలి కూడా స్టార్ట్ అయింది సార్.
స్టార్ట్ అయింది.
వెనక చెట్లు మొహాలు కూడా.
సలాం భాయ్, సలాం భాయ్, సలాం భాయ్. మీరు వెళ్ళిపోయారా రత్న?
చెప్తా చెప్తా. ఏమైనా ఇబ్బందిగా ఉందా? ఇబ్బందిగా ఏదైనా ఉంది ఉండలేకపోతున్నాం అనే పంతే సెంటర్లు ఏర్పాటు చేశారు. మనకైతే ఇక్కడ ప్రకాశం పల్లిలోనే ఏర్పాటు చేశారు.
మీరు వచ్చేయండి, వెళ్ళిపోదాం, బయటికి వెళ్ళిపోదాం.
మేము ఉండలేము, మేము 2 రోజులు అక్కడ ఉంటామంటే ఫుడ్ గిడ్డు అంతా మనమే చూసుకుంటాము. మేము ఇక్కడ ఇబ్బంది పడుతున్నాం అనుకునే పంటే అక్కడ ఉంచుతాము. లేదు జాగ్రత్తగా మేము ఇక్కడ ఉంటాం అనే పని అయితే ఇక్కడ ఉండండి. మీరు ఏదైనా ఏ నిమిషంలో ఫోన్ చేసినా కూడా మిమ్మల్ని అక్కడ తీసుకెళ్ళి నేను అక్కడ ఉంచుతాను. ఇబ్బంది అయితే పడద్దు. ఎమ్మెల్యే గారు మరీ మరీ చెప్పమన్నారు, ఎవరు ఇబ్బందులు పడుతున్నా ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి కనుక్కోమని చెప్పారు. మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా విఆర్ఓ గారు ఉన్నారు, ప్లానింగ్ వాళ్ళు ఉన్నారు, అందరు ఉన్నారు. ఏ నిమిషం అయినా కూడా తీసుకొచ్చి మిమ్మల్ని అక్కడ సెంటర్లో పెడతారు.
ఇబ్బంది అయితే ఫోన్ చేయండి. మీరు వచ్చేయండి, ముందుకు వచ్చేయండి.
ఏదన్నా హెల్త్ ప్రాబ్లమ్.
సచివాలయంలోనే ఉంటారు. మీకు ఏదైనా జలుబు జ్వరాలు ఉన్నా కూడా సర్పంచ్
ఫోన్ చెయ్యా.
ఒకవేళ ఉండలేకపోతే ఫోన్ చెయ్యి. షెల్టర్ కూడా ఉంది మన దగ్గరలోనే. లేదా అమ్మాయి తీసుకెళ్తానంటే అమ్మాయి నుంచి ఏదైనా కూడా రేపు రాత్రి దాకా జాగ్రత్తగా ఉండాలి. అది కొరటానికైతే
మీకు ఇబ్బంది అయితే నాకు ఫోన్ చేయి.
ఇబ్బంది కలిగితే వెంటనే ఫోన్ చేయి.
ఓకే.
లేదు కదా, ఇల్లు కొరటం కానీ అలా ఏం లేదు. ఏ ఇబ్బంది ఉన్నా కూడా అమ్మకి ఫోన్ చేయ.
సరేనా? కాలువలు కానీ
ఇల్లు కొరటం అలా ఏం లేదుగా.
కరెంటు ఈ పట్టుకోవద్దు, గోడలు ముందుంటాను.
పిల్లలు గిల్లలు బయటకు ఏం రాను ఈ 2 రోజులు.
జాగ్రత్తగా ఈ 2 రోజులు జాగ్రత్తగా ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు. ఓకేనా?
తప్పదు కాదు, మనకి షెల్టర్ ఉంది.
షెల్టర్ ఉంది, షెల్టర్ ఉంది.
బాయ్స్
ప్రకాశం బడిలో కూడా షెల్టర్ ఉంది. 3 రోజులు ఫుడ్ గిడ్డు అంతా వాళ్ళే చూసుకుంటారు. నువ్వు వర్షానికి ఇంట్లో ఉండలేనంటే నువ్వు నాకు ఏ విషయం చెప్తే అక్కడికి తీసుకెళ్ళి నేను అక్కడ ఉంచుతా. పిల్లలు అన్న భోజనం టిఫిన్లు.
ఏదైనా విషయం అయితే మా వదినకి ఫోన్ చేసి చెప్పు, మా వదిన ఫోన్ చేస్తా నాకు, నేను వచ్చి తీసుకెళ్తాను నేను.
అమ్మాయి అనంతలక్ష్మి ఫోన్ చెయ్యి, వెంటనే చెయ్యి. నువ్వు ఆలస్యం చేసి పిల్లలు ఉన్నారు అందుకని చెప్పి నీకు ఇబ్బంది ఏం లేదు.
వెంటనే మేము వచ్చి నేను తీసుకెళ్తాం.
అక్కడ భోజనానికి నేను వచ్చి మధ్య మధ్యలో వచ్చి కూడా చూస్తుంటా. అది నీకు ఇబ్బంది వరమ్మా, నేను ఇక్కడ ఉండలేను అనే బంది ఏ నిమిషమైనా నాకు చెప్పు, తీసుకెళ్ళి అక్కడ ఉంచుతా. సరేనా?
నంబర్ ఉందిగా, ఆ నంబర్
అమ్మాయి నెంబర్ అయినా ఉంది, లేదా మా అమ్మాయి లక్ష్మికైనా ఎవరి చేత మన అమ్మాయి చేతనే ఫోన్ చేసి లోపల పిల్లలకి బయటకు రాలేదు.
లక్ష్మికైనా చెప్పమని.
పిల్లలకంతా బాగానే ఉందిగా.
వీడియోనే తీస్తున్నాను.
రావాలా జనాలందరూ ముందుకు రావాలి అక్కడ.
ఎట్లా ఉన్నారు? ఎమ్మెల్యే జనార్దన్ గారు ఏంటి కనుక్కోరమ్మన్నారు. ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? ఇల్లు ఏం కొరవటం అలా ఏం లేదుగా? జాగ్రత్తగా ఉంటారా? వాళ్ళకు బయటకు రావద్దు, జాగ్రత్తగా ఉండండి ఇవాళ రేపు. సరే, ఏమైనా ఇబ్బంది కురుస్తుంది, ఏమైనా ఇబ్బంది ఉంటే చెప్పండి, వేరే చోట తీసుకెళ్ళి పెట్టమంటే పెడతా, ఇబ్బంది ఏం లేదు.
ఇల్లు ఉద్యోగం చెప్పండి, ఇబ్బంది లేకుండా చెప్పండి.
బాగానే ఉన్నారుగా?
అమ్మా
ఎట్టున్నా?
పర్వాలేదా? ఇల్లు ఏం ఉరవట్లేదు ఎక్కడ? ఉరవట్లేదు, ఎక్కడ ఉరవట్లేదు.
బాగానే ఉన్నావా? బాగానే ఉన్నావా? ఇబ్బంది అదే ఇబ్బంది ఏం లేదుగా? బయటకు రాగాక ఎండ వర్షాలు.
మోకాళ్ళు ఇప్పుడు అందరికీ.
పైన పోదామా? స్లమ్ ఏరియా బాగుంది.
అమ్మో నాకు బాధ్యత.
వెళ్ళమంటనే
పొద్దున వచ్చిందంట.
ఓకే.
సరే ఉండమా కాక,
వర్షం పెద్దదైంది కదా, మళ్ళీ గాలి నీళ్ళు వచ్చిద్దేమో ఇట్లా అమ్మాయి కాడికి వెళ్ళి.
పెద్దదైంది కదా, ఉండమాక.
లేదంటే మన ప్రకాశం బండి మన ఎమ్మెల్యే జనార్దన్ గారు చెప్పారు, మీరు నిన్న చూసి నీళ్ళు మళ్ళీ ప్రత్యేకించి వెళ్ళి రమ్మని చెప్పారు.
సరే ఓకే.
అది సరేనా?
మామ పొట్ట మామ రా మామ.
ఎట్టుంది? ఇబ్బంది ఏమైనా? ఇల్లు గుళ్ళు ఏం మునగట్లేదుగా?
ఎట్టుంది?
ఇబ్బంది ఏమన్నా ఉందా?
గొడుగు పైకి ఎత్తు, గొడుగు పైకి ఎత్తు. ఎట్టుంది వాతావరణం? ఎట్టుంది? బయటికి రాకాకుండా ఏమైనా ప్రాబ్లం ఏమన్నా ఉందా? జ్వరాలు గిరాలు ఏమన్నా ఉన్నాయా? ఏదో అక్కయ్య బాగుందా?
ఇబ్బంది ఏమన్నా ఉందా ఇంట్లో?
నీకు ఏమైనా ఇబ్బంది ఉంటే చెప్పు.
ఇది కురుస్తుందా?
వచ్చి నీకు ఇక్కడ ఏమైనా ఇబ్బంది ఇంట్లో ఉండటానికి? ఇక్కడ ఇబ్బంది అయితే అక్కడ సెంటర్లు ఉన్నాయి, లేకపోతే నా ఇంటికాడికి రా. 50 మంది పడతారు మన ఇంట్లో, అందరికి అన్నాలు వండి పెడతా. ఎమ్మెల్యే గారు కనుక్కొని రమ్మన్నారు, అర్థమైందా? ఒక్కళ్ళకి కూడా ఇబ్బంది జరగకూడదు డివిజన్లో వాన వల్ల, తుఫాను వల్ల, అందుకని కనుక్కొని రమ్మన్నారు. అందుకని ఇంటింటికి తిరిగి మిమ్మల్ని అడుగుతున్నాం అనమాట. ఏమైనా సమస్యలు ఉంటే చెప్పండి. ఏం లేవు. Okay right.
ఏ ఎలా ఉన్నారు? పిల్లలు బయటకు రాకండి, సరేనా?
బయటికి రావద్దమ్మా, పైకి ఎత్తండి, గొడుగు పైకి ఎత్తండి, గొడుగు పైకి ఎత్తండి. డిఆర్ఓ గారు కనపడాలి. అది బాబాయ్ బాబాయ్
అమ్మా ఎట్టున్నారు? ఇబ్బంది ఏం లేదుగా? ఇబ్బంది అయితే చెప్పండి, ఫోన్ చేయండి. ఎమ్మెల్యే జనార్దన్ గారు పంపించారు. ఏదైనా ఇబ్బంది అయితే
ఏమైనా ఇబ్బంది అయితే చెప్పు.
ఇబ్బంది అయితే చెప్పు.
బాగా ఏం కాలువలు కానీ ఏదన్నా హెల్త్ బాగాలేకపోయినా ఏఎన్ఎంలు ఉన్నారు, మెడిసిన్స్ ఇస్తారు. పిల్లలు ఉంటే బయటికి రాని బాకుండా అసలు. ఏ వాడు అంటున్నాడు, ఫోన్ చేస్తున్నాడా? సరే ఇంకా జాగ్రత్త పిల్లలు. అడుగుతాను ఎందుకు, నేను అవసరమైతే నేను తెప్పిస్తా కదా.
ఏ వర్షాలు పడుతున్నాయి కదా, జనార్దన్ వెళ్ళి డోర్ టు డోర్ వెళ్ళి ఎట్లా ఉంది అట్లాంటి అన్ని చూసుకొని.
ఏదో విషయాలు కనుక్కొని రమ్మన్నాడు. సరేనా? జాగ్రత్తగా వెళ్ళి లోపలికి.
జాగ్రత్త, నువ్వు బయటికి వెళ్ళి రాగాక.
ఏ ఎలా ఉన్నారు? పిల్లలు బయటికి రాకండి.
బయటికి రావద్దమ్మా. పైకి ఎత్తండి, గొడుగు పైకి ఎత్తండి, గొడుగు పైకి ఎత్తండి. బాబాయ్
ఎక్కడున్నారు? ఇబ్బంది ఏం లేదుగా? ఆ? ఇబ్బంది అయితే చెప్పు, ఫోన్ చేసి. ఆ? ఎమ్మెల్యే జనార్దన్ గారు పంపించారు. ఆ? ఏదైనా ఇబ్బంది అయితే
ఇబ్బంది అయితే చెప్పు.
ఆ? ఇబ్బంది అయితే చెప్పు.
బాగా ఏమైనా కాలువలు కానీ ఏదైనా హెల్త్ బాగాలేకపోయినా ఏఎన్ఎంలు ఉన్నారు, మెడిసిన్స్ ఇస్తారు. ఆ? పిల్లలు ఉంటే బయటికి రాని బాకుండా అసలు. ఏ వాడు ఎట్టున్నాడు? ఫోన్ చేస్తున్నాడా? సరే, ఇంకా జాగ్రత్త పిల్లలు. అడుగుతాను, నీకెందుకు, నేను అవసరమైతే నేను తెచ్చిస్తా కదా. ఆ? ప్రాబ్లం ఏమనుకుంటున్నా నాకు
ఏ వర్షాలు పడుతున్నాయి కదా, జనార్దన్ వెళ్ళి డోర్ టు డోర్ వెళ్ళి
ఏమో విషయాలు కనుక్కొని రమ్మన్నాడు. సరేనా? నువ్వు జాగ్రత్తగా వెళ్ళి బాబు.
ఏ జాగ్రత్త, నువ్వు బయటికి రాగాక.
జాగ్రత్త.
వండుతాను.
గొడుగు ఒకటి మంచిది కావాలి. ఫోటో.
అటు వెళ్ళకూడదు, ఇటు వెళ్ళకూడదు, పడతారు. అటుగుండి వెళ్ళు, చూడు, అటుగుండి వెళ్ళు. పెద్ద కాలువ తీశారు ఆడ. లేకపోతే అటు ప్రవకాయల ఇంటి మీదకి వెళ్ళాలి. త్వరగా వెళ్ళు.
ఇంకా తిప్పుండి పోయి కొంచెం. ఆయన్ని ఈసారి వెనక్కి రమ్మని చెప్పు. దానిక ఎవరిని అందుకే కూర్చున్న ఆయన ఆయన చెప్తుంటే నాకు కుదరదు. ఏ హాఫ్ లెక్క సరే వెనక.
भरो कैसे करो बरसात भरो उधर क्या है कि करो ज्यादा है ले बरसात बरसात ज्यादा है ले भरो ले।
హలో.
మరి ఎక్కువ నీళ్ళు.
भरो। क्या भी करने का नहीं, पहले हमें बचना जान होता ये पूरा गया तो परवाह नहीं होता। हाँ, एक ही करना सो तुम्हें हाइट में।